హాయ్ అండి, మా ఆడపడుచుల ఇంటికి అయితే వచ్చానండి నేను. మా ఆడపడుచుల ఇల్లు అయితే మీకు అయితే చూపించబోతున్నానండి చూడండి. మా ఆడపడుచు అయితే మన యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్కి అయితే మా ఇల్లు అయితే చూపించంటుందండి. అందుకని నేనైతే వాళ్ళ ఇల్లు అయితే మీకు అయితే చూపించబోతున్నానండి చూడండి. మొలలు అయితే తీసుకొచ్చానండి, మా ఆడపడుచు పెట్టుకుంటుందండి. ఇదిగోండి.
అదే సౌండ్ పెట్టి, సౌండ్ పెట్టు.
వదినా.
ఓయ్.
ఏం చేస్తున్నా?
ఏం చేస్తలే.
ఇక మొలలు కట్టుకొని పెట్టుకో. అన్నయ్య అన్నాడా?
లేడా, బయటికి వెళ్ళాడు.
మా మేనల్లుడు అన్నాడా? ఇదిగోండి మా ఆడపడుచు అండి. ఇదిగోండి మా మేనల్లుడు, మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి. మా ఫ్రెండ్స్ హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు. మా మేనల్లుడు ఒక అబ్బాయి అండి. అచ్చంగా మా ఆడపడుచు లాగానే ఉన్నాడు. మేనల్లుడి పేరు వచ్చి అజయ్ అండి.
అదిగోండి సైడ్ అంటానైతే మా అక్క వాళ్ళది అయితే మెట్లండి. అదిగోనండి, ఇది స్థలం అయితే సెంటిన్నర స్థలమేనండి. సెంటిన్నర స్థలంలోనైతే ఇలాగైతే చిన్నగా అయితే ఇలా అయితే కట్టుకున్నారండి. వీళ్ళ ఈ స్థలం అయితే 3 సెంట్లండి. 3 సెంట్లోనైతే మా బావను మా బావాల తమ్ముడు అయితే ఇద్దరు కలిసి సిరిసగం చేసుకుని సెంటున్నర సెంటున్నర లాగా బిల్డింగ్లు అయితే కట్టుకున్నారండి పక్క పక్కనే. ఈ సొంత వచ్చేసేసి మనకేమో చిన్నగా హాల్ అండి, చిన్నగా. ఈ పక్కదేమో అలా తమ్ముడిదే అండి ఈ డాబా. ఈ చిన్న సెంటున్నర ఇక్కడైతే మనకైతే ఫ్రిడ్జ్, వంట సామాను మొత్తం అయితే ఇక్కడైతే పెట్టేసుకున్నారండి.
మా అన్ని టాపీ మేస్త్రిగా చూసావా ఎంత మొలడుగా కట్టుకున్నాడా?
సెంటున్నర స్థలంలో వీళ్ళు చక్కగా కట్టుకున్నారండి. మనకైతే ఈ గుమ్మం కనపడుతుంది కండి. ఈ గుమ్మం తినంగా మనం వెళ్తేనండి ఒకటి తర్వాత ఒకటి అలాగే 3 గదులు అయితే వస్తాయండి. ఇటు మనకైతే 3 బెడ్రూమ్లు అయితే ఉన్నాయండి. ఇటు అయితే మనకి అలాగే ఈ సొందంట మనం ఇలా వెళ్ళామంటేనండి ఈ సొందంట మనకైతే ఇలాగ కిచెన్ అయితే వస్తుందండి. అలాగే గదుల్లో కూడా మనం ఇలాగే వెళ్ళొచ్చండి. ఇది వచ్చేసేసేమో ఒక గది అండి.
ఈ బారు బారు బెడ్రూమ్లు అండి, 3 వస్తాయండి. ఇదిగోండి ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. ఇదిగోండి సెల్ఫ్లు.
టాపింగ్ వేస్తారు కదండి మా అన్నయ్య ఎంత మోడల్గా కట్టుకున్నాడు. మా ఇల్లు కూడా మా అన్నయ్య కట్టాడండి.
రాయల్ పెయింట్ వేసాడు అజయ్.
మా అక్క అయితే ఖాళీ టైంలో మిషన్ కూడా కుడుతుందండి.
మేనల్లుడు మొన్న ఈ రాయల్ పెయింట్ వేసాడంట. ఈ రాయల్ పెయింట్ ఈ మేనల్లుడు
పైన సీలింగ్ కూడా అయితే చేశారండి మా అక్క కూడా.
పెయింటింగ్ ఎత్తకి వెళ్తాడా మేనల్లుడు?
డిగ్రీ అయిపోయింది, పెయింట్లు వేస్తున్నారు అందా.
పెయింట్లు ఎత్తకి వెళ్తున్నాడా? సీలింగ్ కూడా మొన్న వేయించారు మనవడు పుట్టాక.
పైన సీలింగ్ కూడా అయితే మొత్తం అంతా చేసేసారండి, అయిపోయిందండి. లైట్లు కూడా మంచి డిజైన్గా మంచి బాగా ఉన్నాయండి. ఆయిల్ పెయింట్ అయితే వేసారండి.
మేనల్లుడే వేసాడు పాలకేరు.
ఇది వచ్చేసి రెండో
పెద్ద బెడ్రూమ్ ఇది.
బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ ఇది వచ్చేసి రెండో బెడ్రూమ్ అండి. ఇది ఈ బెడ్రూమ్ కూడా మొత్తం అన్ని సీలింగ్లు అయితే మొత్తం గదులన్నీ మొత్తం చేసేసారండి. రాయల్ పెయింట్స్ అయితే మొత్తం అయితే వేసేసారండి. మనకి ఇక్కడే టీవీ కూడా ఉందండి.
కలర్స్ అన్నీ వదిన సెలక్షన్, కలర్స్ కూడా బాగున్నాయి.
బెడ్రూమ్ అండి.
ఇది కూడా వాల్ చీరలు కట్టేసేసారండి. బాగుంది అది నీళ్ళు. మా ఇల్లు ఎప్పుడవుతుందో ఇలాగ.
పైన డిజైన్ మోడల్ కూడా మంచి బాగున్నాయి కదండి. రాయల్ పెయింట్తో మంచి బాగా చేశారండి. కలర్స్ కలర్స్గా పెయింట్లు కూడా బాగున్నాయండి.
ఇదిగోండి మా ఎడబడి చీరలు అయితే మొత్తం నీట్గా చదిరేసేవారు. మేనల్లుడు బట్టలు ఇవి అన్ని బట్టల. ఈ బారు కూడా 3 గదులండి. అదిగోండి రోడ్డు మీద అయితే 3 గదులు కూడా కనిపిస్తాయండి గేట్ కాడికి.
నేను కలర్ అంటాను. ఒక రూమ్లో అయితే బ్లూ కలర్ అయితే వేసారండి, రాయల్ ప్లాంట్. ఇది అయితే మా వదిన సెలక్షన్ అయితేనండి, చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకో రూమ్లో అయితే గ్రీన్ కలర్ అయితే వేయించిందండి. ఇదైతే మా అన్ని సెలక్షన్ ఉందా, అందుకే బాగుంది.
అవును.
ఇదైతే రెడ్ అండి. ఇదైతే రెడ్ కలర్ మా మేనల్లుడి సెలక్షన్ అంటే అండి. వాళ్ళిద్దరి మీద మా మేనల్లుడి సెలక్షన్ ఇంకా అదిరిపోయింది, చాలా బాగుందండి. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క కలర్స్ అయితే వేయించారండి. బ్లూ, గ్రీన్, రెడ్ చాలా బాగున్నాయి కలర్స్ కూడా.
బిట్టు వాళ్ళు ఇంకా రాలేదా స్కూల్ నుంచి?
ఇంకా రాలేదు నా 4:30కు వస్తారు.
వచ్చాక రమ్మను, కొట్టు దగ్గరికి పంపిస్తాను అని.
సరే వదిన. ఏం కూరండా?
పప్పును ఇది కొత్తిమీర చట్నీ చేశాను.
ఈరోజు నేను పప్పు వండాను, సేమ్ పించ్ చాక్లెట్. మర్చిపోయాను, మా నాన్నయ్య నువ్వును పట్టీలకి వెళ్తున్నావా అన్న తెచ్చవా?
తెచ్చాను, నీకు చూపించలేదే.
మరి నాకు చూపిద్దుకంతే తీసుకురా.
మన ఊరు చైతన్య షాపింగ్ మాల్, అందులో తెచ్చాను.
కొయ్యలు కూడానేగా, కొయ్యలు కూడా.
చైతన్య చైతన్య
ఏ మరి పెద్ద తీసుకోపోయావా?
పెద్ద ఇష్టం ఉండవు నాకు, ఇంక ఇష్టం.
రోజువారీ బాగుంటాయి అని తీసుకున్నావా? మా అన్నని కష్టపడుతుంది ఎందుకనా?
ఇంకా నేను జనవరి ఫస్ట్ పెట్టేసుకుందాం అనుకున్నాను కానీ కొంచెం లూజ్ అయినాయి. ఇంకా ఆయన అన్నాడు తర్వాత తెచ్చుకోమ్మా, ఇక్కడ ఇక్కడ ముక్కలు తీసేస్తాను అన్నాడు.
కట్ చేస్తే సరిపోద్ది ఇప్పుడు, సరిపోద్ది.
చిన్న ముక్కలు తీయాలి, అందుకు పెట్టుకోలేదు.
బాగుంది కానీ మామిడి కట్టు చేత ఇవి వంగుతలేదు, బాగున్నాయి. బాగుంది. మా ఎడబడి చేత చేయించుకుందండి, మాలడు బాగున్నాయండి. ఇదిగోండి, ఇప్పుడు నేను డాబా పైన ఉన్న మొక్కలను అయితే మీకు అయితే చూపిస్తానండి. రౌండ్ రౌండ్ గా కట్టాడండి మా అన్నయ్య అయితే. అయ్యి బాబా, ఎలాగెక్కుతున్నావు వదినా?
నాకు అలవాటు అయిపోయింది.
నీకైతే అలవాటు అయిపోయింది బాబాయ్. ఎలాగెక్కుతున్నావు? ఇవాళ కళ్ళు తిరిగిపోయినట్టు ఉందా? రోజు ఎక్కువ వల్ల. అయ్యి బాబోయ్, నాకైతే చాలా భయం వేసేసింది డాబా ఎక్కుతాను. ఇదిగోండి, మా అన్నయ్య ట్యాంక్ కూడా ఎట్టేసేసాడు. ఇంకా మా వదినకి ఎక్కడ పడితే అక్కడ నీళ్ళే వచ్చేస్తాయి, అంత సుఖపడేలాగా చేస్తున్నాడు మా వదిన మా అన్నయ్య. డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే వదిన ఎప్పుడో కాద్ది ఇది,
ఇది వచ్చే సంవత్సరం కాదు,
వచ్చే సంవత్సరం కాసేద్ది ఇది.
మనం బాగా శ్రద్ధగా పెంచుకోవాలి. ఇక్కడ చూడు, వీరికి ఇలా పైకి పెట్టేస్తే
మొలకలు ఎక్కడ వస్తాయి? ఇదా మొలక?
ఒక కొమ్మ పెడితే కొమ్మకి ఇన్ని కొమ్మలు వచ్చేసినాయి.
ఒక కొమ్మ ఏటో ఇది?
ఇది ఒక కొమ్మ పెట్టాను, ఈ కొమ్మ వచ్చింది. ఈ కొమ్మకి రెండు కొమ్మలు వచ్చి ఇది ఈ కొమ్మ వచ్చింది. ఈ కొమ్మకి ఇలాగ ఈ కొమ్మలన్నీ వచ్చినాయి.
ఇప్పుడు ఇదేనా కాయ?
కాయ కాదు, కాయ వచ్చే సంవత్సరం కాదు మరి.
కొమ్మలు ఈ కొమ్మలా? ఇవి.
చిన్న బంతి పూలు.
ఇదిగోండి ఇది పుదీనా అండి. ఇదిగోండి చిన్న చెట్టుకు అయితే మొగ్గలు పువ్వులు కూడా కాసేసినాయండి. ఇవి బంతి పువ్వులు. చామంతి అంటండి ఇది. ఇదిగోండి చామంతి అయితే ఇదిగోండి పూసేసినాయి. పాలకూర అండి. ఇదిగోండి ఇది కూడా చిన్న మొక్క అండి, మొగ్గలతో ఉందండి ఇది చామంతి అంటూ. ఇదిగోండి ఎర్ర గులాబీ చెట్టు. ఇదిగోండి ఇది కూడా చామంతి. ఇక్కడ రబ్బేసే వదిన డ్రాగన్ ఫ్రూట్ ఇది.
అది
ఇది కూడా బతికింది.
ఉంది.
కనకాంబరం మొక్క అండి. వంకాయ చెట్టు అండి ఇది. గోంగూర అండి. ఇవన్నీ కనకాంబరం మొక్కలేనండి. ఇవన్నీ కనకాంబరాలు కోసేసా వదిన.
మొన్న పండగ చేశాను, జనవరి 1 కన్నా ముందు.
డాబా నుంచి అయితే అందరు బిల్డింగ్లు కాపాడతాయండి.
వీళ్ళిద్దరు
మనకి పక్కనే మనకి మళ్ళీ సేల్ కూడా ఉన్నాయండి ఆ పక్కన. ఇగోండి సేల్ అయితే పక్క అంట, పొలాలు గట్ట మొత్తం పక్కనే అండి. ఇగోండి సేల్ అయితే పక్క పక్కనే ఉన్నాయండి.
పొలాలు అయితే మాకు ఇళ్ళ పక్కనే ఉంటాయి. అదిగోండి కనిపిస్తుంది కదండి బిల్డింగ్, అదైతే మా ఆడపడుచుళ్ళ మరిది గారిదండి ఆ ఇల్లు, చిన్న మరిది గారిదండి. ఆడపడుచుళ్ళ అత్తయ్య ఇల్లు అండి అది, చిన్న మరిది గారిదండి. రెండో మరిది గారు అయితే ఇదిగోండి పక్కనే ఉందండి బిల్డింగ్.
వీళ్ళిద్దరు.
ఇదైతే మా ఆడపడుచుళ్ళదండి. ఇదైతే వాళ్ళ మరిది గారిదండి ఈ బిల్డింగ్ అండి. 3 సెంట్లలోనే ఇద్దరు కట్టుకున్నారు కదండి, సెంటున్నర సెంటున్నర. అందుకని ఇంకా చిన్న ఇల్లు అండి. ఆడపడుచు నేను అప్పుడప్పుడైతే వంట చేస్తాం కదండి ఇక్కడ డాబా పైన. ఇదిగోండి గ్యాస్ పొయ్యి, ఈ గ్యాస్ పొయ్యినండి. ఇక్కడైతే డాబా పైన అయితే చాలా బాగుంది, వాతావరణం కూడా చాలా చల్లగా చాలా బాగుంది. ఇలా ఈ చల్లటి గాలికి ఇక్కడ వండుకుని తింటే వేడి వేడి చాలా బాగుంటుందండి.
ఇంకా ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చుని అవి కోసుకో, పూలు కోసుకుని కట్టు.
వదిన చామంతి పూలను కనకాంబరాలు కలిపి కట్టే. ఈ ఆకులు చామంతి ఆకులు వేసి కడితే బాగుంటుంది. ఇంకా అన్నీ ఆడపడుచాలు అడిగేస్తుంది అనుకుంటున్నావా? ఆడపడుచాలు అడగకపోతే ఎవరు ఆడతారో చెప్పు ఒకసారి. ఇందులో పోయినా
విత్తనాలు కనకాంబరం విత్తనాలు పెట్టాను.
కనకాంబరం విత్తనాలు వేసింది పెద్ద కొండి అది. మా ఆడపడుచు అయితే మేము వచ్చామని పకోడీ అయితే వేస్తుందండి. మేము వస్తే ఏదో ఒకటి పెట్టకుండా పంపదండి మా ఆడపడుచు. పెద్ద చెయ్య మా ఆడపడుచుది.
నిన్న జనవరి 1 అయింది కదా, పిల్లలు ఇక మానేశారు. ఇవాళ నిన్న వాళ్ళు తిరిగేశారు. వాళ్ళు తిరిగేసేసి ఇందులో నూనె వేసి ఇందులో వేసి కరివేపాకు కాలిపోతుంది నూనె.
చూడు పకోడీలు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసా,
కొంచెం వరిపిండి వేసుకుంటే మనకి బజ్జీలు వస్తాయి చూడు గుల్లగా. పకోడీలో కూడా మనం వరిపిండి వేసుకున్నాం అనుకో బాగా వస్తాయి.
వరిపిండి వేసా. బొడ్డోడికి ఎన్నో నెలలు ఇప్పుడు మనవాడికి?
ఇప్పుడు రెండో నెల జరుగుతుంది, 7వ తారీఖు వస్తే మూడో తాగించు నూనె
మన రంపట్టిందన్న బొడ్డోడు తగ్గిందా?
తీసుకెళ్ళారు.
హాస్పిటల్ తీసుకెళ్ళారా? అంటాడమ్మా మేనల్లుడు నీకు లేకనన్నాడని
పుష్పంలాగా ఉన్నాడు అనుకుంటున్నాను.
ఫోటో కూడా చూపించాడు ఇందాక. సత్యంగా మా అన్నయ్య వాళ్ళు చూసుకుంటాడు నిన్ను. వదినా ఏ సత్యంగా నువ్వే.
చూసాను వెళ్ళిపోయినట్టుగా మనందరం కలిసి కూర్చోటాం చూడు. అప్పుడు దాంట్లో తీస్తా షార్ట్ వీడియో. వదిన పకోడీ బాగా వచ్చింది. ఏమేమి వేసా?
ఇందులోనే మనం మిరగ బజ్జీలు వేసుకునేటప్పుడైనా వరిపిండి వేసుకోవాలి. మళ్ళీ ఇలా పకోడీ వేసుకునేటప్పుడైనా వరిపిండి వేసుకోవాలి. మళ్ళీ అల్లం వేసానా, అల్లము పచ్చిమిరకాయలు కరివేపాకు వేసాను కదా, ఇంకా
అంతా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది.
కొత్తిమీర కూడా కొంచెం వేసాను, అంత బాగుంది.
తీసానా? పకోడీ అయితే వండేసిందండి మా ఆడపడుచు. ఇప్పుడు మేమైతే తిని చెప్తామండి. నడు వదిన తిందాం. ప్లేట్లు అయ్యి వేసి వేసి దా చిన్న అన్నీ కొంచెం.
అమ్మకి చేయండి, నీకు ఈ ప్లేట్లో వేస్తాను.
దోశ ఏం చెప్తుంది అన్నవా?
మా అప్ప అయితే సూపర్ చేసింది పకోడీ అయితే.
మనకి ఇలా చల్లని వాతావరణంలో
చాలా బాగుంది. వేడి వేడిగా తింటుంటే ఇలాగా డాబా పైన ఇలా వండుకొని వేడివేడిగా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది.
ఇలాగ వేడి.